ఒక నిర్ణయం లక్షలాది కుటుంబాల్లో నిలిచిపోయిన హక్కులను మళ్లీ వెలుగులోకి తెస్తోంది. కెనడా పౌరసత్వ నిబంధనలు ఎంతో కాలంగా ఎదురుచూసిన విస్తృత మార్పులతో ముందుకొస్తోంది. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నవంబర్ 21, 2025న బిల్ C3కు రాజ్య మంజూరు లభించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఈ విషయం అధికారులు తెలిపారు. ఈ నిర్ణయం ద్వారా కెనడా దేశానికి బయట జన్మించిన పిల్లలకు పౌరసత్వం పొందే మార్గం మరింత విస్తరించబోతుందని స్పష్టమైంది. ఇప్పటి వరకు అమలైన ముందు తరం పరిమితిని రద్దు చేస్తూ తల్లిదండ్రులు కనీసం 1095 రోజులు కెనడాలో నివసించి ఉంటే విదేశాల్లో జన్మించిన వారి సంతానానికి కూడా పౌరసత్వ హక్కు వర్తిస్తుందని అధికారులు వివరించారు. Bill C-3 అమల్లోకి రావడంతో ఇంతవరకు పౌరసత్వం పొందలేక నిలిచిపోయిన విదేశాల్లో జన్మించిన పిల్లలకు వాళ్ళకి సంబంధించిన కేసులకు స్పష్టమైన మార్గం సిద్ధమవుతుందని కెనడా ప్రభుత్వం పేర్కొంది. ఈ మార్పులకు రాజ్య మంజూరు ఇప్పటికే లభించిందని అధికారులు తెలిపారు. లాయల్ అసెంట్ నవంబర్ 20, 2025న పూర్తయింది. చట్టంలోని ప్రధాన సవరణపై వివరాలు చెబుతూ విదేశాల్లో జన్మించిన తల్లిదండ్రుల సంతతిగా గుర్తించబడి రెండవ తరం వ్యక్తులకు ఇప్పటి వరకు లభించని అర్హత ఇప్పుడు లభించనుందని సూచించారు. అదనంగా కొత్త సంబంధ నిర్ధారణ ప్రమాణం ప్రకారం తల్లిదండ్రులు కెనడాలో కనీసం 1095 రోజులు నివసించి ఉండాలని స్పష్టం చేశారు. ఈ చట్టం అమలు తేదీని త్వరలో నిర్ణయించి ప్రకటించే ప్రక్రియ కొనసాగుతుందని సంబంధిత విభాగాలు వెల్లడించాయి. 2009లో కెనడా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ముందటి తరం పరిమితి విదేశాల్లో పుట్టిన పిల్లలకు పౌరసత్వం పొందడానికి ప్రధాన అడ్డంకిగా మారింది. ఈ నిబంధన ప్రకారం విదేశాల్లో జన్మించిన కెనడియన్ తల్లిదండ్రుల పిల్లలకు తనంతట తామే పౌరసత్వం ఇవ్వకుండా ప్రభుత్వం నిరోధించింది. ఈ విధానం అనేక కుటుంబాల్లో పౌరసత్వ హక్కులను అస్థిరతలోకి నెట్టడం కారణంగానే అనేక విమర్శలకు గురైంది. 2023 డిసెంబర్లో ఓంటారియో సుపీరియర్ కోర్ట్ ఆ పరిమితిని రద్దు చేస్తూ అసంఘటనకమని ప్రకటించింది. ఈ విషయం అధికారులే పేర్కొన్నారు. ఈ తీర్పులో ముఖ్యంగా భారత ఉపఖండ నేపథ్యంలో ఉన్న కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రత్యేకంగా వెలుగులోకొచ్చాయి. Bill C-3 మన పౌరసత్వ చట్టాలలో పాతకాల సమస్యలను పరిష్కరిస్తుంది మరియు విదేశాల్లో పుట్టిన లేదా దత్తత పొందిన పిల్లల కుటుంబాలకు సమానత్వం మరియు న్యాయ సహాయాన్ని అందిస్తుంది అని కెనడా దిగుమతి, శరణార్థులు మరియు పౌరసత్వ మంత్రిత్వ శాఖ మంత్రి లెనా మెట్లేజ్ డైబ్ తెలిపారు. చట్టం అమలులోకి వచ్చే తేదీని ఇప్పటికే నిర్ణయించబడినప్పటికీ, ఇప్పటి వరకు పౌరసత్వాన్ని పొందలేకపోయిన వ్యక్తులు మరణించిన వారి సందర్భాల్లో కూడా వెనక్కి వెళ్లకుండా పౌరసత్వం పునరుద్ధరించబడుతుంది అన్నారు. అదనంగా ప్రభుత్వం ప్రస్తుత పౌరులకు సౌకర్యం కల్పించేందుకు అంతర్గత వ్యవస్థలు ఏర్పాటు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఈ చట్టం మార్పులు మిలియన్ల కెనడా కుటుంబాల జీవితాల్లో గణనీయమైన సౌకర్యం మరియు భద్రతను కల్పిస్తున్నాయని అధికారులు వెల్లడించారు. విదేశాల్లో జన్మించిన పిల్లలకు పౌరసత్వాన్ని పొందే ప్రక్రియ ఇప్పుడు మరింత సులభం అయింది. IRCC సంబంధిత వర్గాలు ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ కొత్త నిబంధనలు మీకు లేదా మీకు పరిచయంలో ఉన్నవారికి ఎలా వర్తిస్తాయో, అర్హత మార్పులు ఏ విధంగా ప్రభావితం చేస్తాయో తెలుసుకోవడంలో ఈ చట్టం కీలకమైన మార్గదర్శకంగా పనిచేస్తుందని నిపుణులు పేర్కొన్నారు. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి.